ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to Manamtv. నా పేరు బండే వెంకట్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల పీపీ విధానాన్ని ప్రవేశపెట్టింది అనే విషయం అందరికీ తెలిసిందే. అయితే రీసెంట్గా 4 మెడికల్ కాలేజీలకి టెండర్లు పిలిస్తే అందులో ఒక మెడికల్ కాలేజీకి మాత్రమే టెండర్ వేయడానికి వచ్చారు కీమ్ సంస్థ వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపులకు భయపడే టెండర్లు వేయడానికి ఎవరు ముందుకు రాలేదా? ఈ విషయంపై కట్ట కార్తీక్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే వెంకట గారు.
సార్, మెడికల్ కాలేజీల పీపీ విధానానికి 4 టెండర్లు పిలిస్తే కేవలం ఒకే ఒక్క మెడికల్ కాలేజీకి టెండర్ వేయడానికి కీమ్ సంస్థ వచ్చారు. అసలు దేనివల్ల అంటారు? జగన్మోహన్ రెడ్డి గారికి భయపడే టెండర్లు వేయడానికి ఎవరు రాలేదంటారా?
ఎస్, మీరు అడిగింది వెంకట గారు, 4 మెడికల్ కాలేజీలకి కూటమి ప్రభుత్వం పీపీపీ మోడల్లో టెండర్లు పిలిచింది.
అవును.
దాంట్లో ఒక్క కాలేజీకి మాత్రమే టెండర్ దాఖలైంది. కిమ్స్ సంస్థ వాళ్ళు అదోని మెడికల్ కాలేజీకి టెండర్ దాఖలు చేశారు. మిగతా 3 మెడికల్ కాలేజీలు, పులివెందుల మెడికల్ కాలేజీ కావచ్చు, మదనపల్లి మెడికల్ కాలేజీ కావచ్చు, మార్కాపురం మెడికల్ కాలేజీ కావచ్చు, ఈ 3 మెడికల్ కాలేజీలకి ఎలాంటి టెండర్ దాఖలు కాలేదు.
అవును.
ఇది రాజకీయ రాద్ధాంతంగా ఉంది ప్రజెంట్ అయితే. అదే కారణాలు ఏమై ఉండొచ్చు అని అనుకుంటే ఒక 2 కారణాలు కనపడుతున్నాయి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపులు.
ఓకే.
ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపులు అని జాగ్రత్తగా పరిశీలిస్తే, మెడికల్ కాలేజీలని పీపీపీ పాలసీలో ఆ పాలసీని వ్యతిరేకిస్తూ వైసీపీ ఎలాంటి ఆందోళన చేసిందో మీ అందరికీ తెలుసు. కోటి సంతకాల సేకరణ చేసింది, గవర్నర్ గారికి ఇచ్చింది. ఆ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ, ఎవరైతే టెండర్లు దక్కించుకుంటారో వాళ్ళందరినీ కూడా నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, వచ్చేది వైసీపీ ప్రభుత్వమే, అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో అందరినీ జైల్లో పెడతానని బెదిరించాడు. సహజంగా జగన్ బెదిరింపుల ప్రభావం పారిశ్రామిక మీద ఉంటుందా అంటే ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గత చరిత్ర చూడండి, ఆయన పరిపాలనా కాలంలో అనేక మంది పారిశ్రామికవేత్తలను భయపెట్టాడు, పరిశ్రమని పారదోరాడు, పెట్టుబడులను పారదోరాడు అనేటువంటిది ఆయన మీద ఉన్న విమర్శ. కాబట్టి సహజంగా జగన్మోహన్ రెడ్డి గారు అంటే పారిశ్రామికవేత్తలకి ఒక రకమైనటువంటి ఒక భయం ఉంటుంది. రేపొద్దున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళా ఈ టెండర్లు క్యాన్సిల్ చేయటమే కాకుండా జైల్లో పెడతాడు, కేసులు పెడతాడు, ఇబ్బంది పెడతాడు, వేధిస్తాడు అనేటువంటి ఒక భయం ఉంటుంది.
అవును.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి స్కోప్ ఉందా అని మీరు అడగొచ్చు. ఎందుకంటే వైసీపీకి ఉన్నది 11 స్థానాలు, కూటమికి ఉంది 164 స్థానాలు. 164 స్థానాలు ఉన్న కూటమి ప్రభుత్వం నమ్మకం కల్పించలేకపోతుందా? 11 స్థానాలు ఉన్న వైసీపీ భయపెడుతుందా అంటే సహజంగా పారిశ్రామికవేత్తలు ఏ రాజకీయ పార్టీతో ఏ రాజకీయ నాయకుడితో పెట్టుకోవాలని అనుకోరు.
అవును.
వాళ్ళు 0.1% ఛాన్స్ ఉన్నా సరే భయపడతారు.
పెట్టుబడులకి ఒక సాఫ్ట్ కార్నర్ ఉంటేనే వాళ్ళు ముందుకు వస్తారు తప్ప ఏమాత్రం చిన్న ఇబ్బంది ఉంటుందన్నా కానీ వాళ్ళు రిస్క్ తీసుకోరు ప్రధానంగా.
అవును.
కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వస్తారా రారా అని తర్వాత విషయం, వస్తారు అనేటువంటి ఆలోచన కూడా వాళ్ళు ఇష్టపడరు. వస్తే ఒకవేళ రిస్క్ సినారియో తీసుకుంటారు. రిస్క్ సినారియో జగనే వచ్చాడు అనుకుందాం 2029లో, 6 నెలల్లో ఈ టెండర్ క్యాన్సిల్ చేస్తాడు, ఇబ్బంది పెడతాడు, జైల్లో పెడతాడు కదా అనేది ఒక భయం ఉంటుంది. సరే, ఇది మొదటి కారణం. రెండో కారణం ఏంటి? Chandrababu నాయుడు గారి పాలసీ ప్రైవేట్ వాళ్ళకి లాభం కలిగించేలా లేదు. ఒక లాభం కలిగించేలా ఉంటే ఒకరు కాదు ఇంకోళ్ళు వస్తారు, బెదిరింపులకు భయపడిన వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే ఓకే.
ఒకవేళ వైసీపీ వాదిస్తుంది కదా ఇప్పుడు దాకా Chandrababu నాయుడు గారు పీపీపీ ద్వారా ప్రైవేట్ వాళ్ళకి ఆస్తులు దోచి పెట్టడానికి ఈ పాలసీని తీసుకొచ్చాడని.
అవును. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అయితే డైరెక్ట్ వాళ్ళ సామాజిక వర్గానికే కట్టబెడుతున్నారని చెప్పి చాలా ఆరోపణలు కూడా చేశారు. అయితే ఈ ఆరోపణలు చేస్తున్నారు కాబట్టి అలా ఈ పీపీ విధానంలో వాళ్ళకే కట్టబెట్టాల్సింది కదా, ఎవరు ఒక్కళ్ళు కూడా ముందుకు రాలేదు ఎందుకని అంటారు మళ్ళీ?
ఎస్, నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఆరోపణ నిజమై ఉంటే సొంత సామాజిక వర్గానికి సొంత వ్యక్తులకి Chandrababu నాయుడు గారు దోచి పెట్టడానికే పీపీపీ పాలసీని తీసుకొస్తే, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పాలసీని తీసుకొచ్చి ఉండే ఈ 4 మెడికల్ కాలేజీకి టెండర్లు పాడుకునే వాళ్ళుగా.
అవును.
కానీ ఎవరు రాలేదంటే అర్థం ఏంటి అంటే ప్రైవేటు వాళ్ళకి లాభం కలిగించేలా Chandrababu నాయుడు గారి పాలసీ లేదు. ప్రభుత్వానికి లాభం కలిగించేలా, ప్రజలకి లాభం కలిగించేలా ఉందేమో తప్ప ప్రైవేటు వాళ్ళకి దోచిపెట్టేలా లేదు. దోచిపెట్టేలా ఉంటే మాత్రం కేసులు పెడతానన్నా, అరెస్టులు చేస్తానన్నా, జైల్లో పెడతానన్నా భయపడకుండా వచ్చేవాళ్ళు ఒకరు కాదు ఒకరు ఉంటారు.
అవును.
దోచి పెడుతున్నారంటే దోచుకోవడానికి సిద్ధంగా ఉండేవాళ్ళు ఉంటారు.
అవును.
కావాలంటే అనుకుంటారు దోచుకుందాం, కావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు మనం దోచుకుందాం అంటే పవరాన్ని బేడాన్ని ఇస్తే ఆయన వదిలేస్తారు అనుకునే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు రాలేదు అంటే కారణం అక్కడ దోచుకోవడానికి అవకాశం లేని పాలసీ ఉందని అర్థం. దోచుకోవడం పక్కన పెడితే అసలు లాభాలు రావడానికి కూడా అవకాశం లేని పాలసీ ఉందని అర్థం. అందుకనే 4 మెడికల్ కాలేజీలు టెండర్లు పిలిచినా వాళ్ళు రాలేదు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు లేటెస్ట్గా మొన్న సమీక్ష చేసి మెడికల్ విద్య మీద, ఆ వైద్య ఆరోగ్య శాఖ మీద ఒక కొత్త నిర్ణయం తీసుకున్నారు. విజిఎఫ్ అంటే గ్యాప్ ఫండ్ ఏదైతే ఉందో, వైబిలిటీ గ్యాప్ ఫండ్ అంటారు విజిఎఫ్.
ఓకే.
అంటే మెడికల్ కాలేజీని దక్కించుకోవాలనుకునేటువంటి ప్రైవేట్ సంస్థలు ఏ వాదన అయితే పెడుతున్నాయి, లాభం కలిగేలా మాకు లేదండి మరి చూడండి అని చెప్పేసి అంటున్నాయో, ఖర్చుకి అంటే ఆదాయానికి మధ్య ఉన్నటువంటి గ్యాప్ని ఒక 60% ఫుల్ఫిల్ చేయడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఖర్చుకి ఆదాయానికి మధ్య ఒక 60% వైలేటింగ్ గ్యాప్ ఫండ్ని క్రియేట్ చేయడానికి ప్రభుత్వం ముందుకు వచ్చింది, వైబిలిటీ గ్యాప్ ఫండ్.
ఓకే.
దాంట్లో కేంద్రం 30% భరించేలా, రాష్ట్రం 30% భరించేలా Chandrababu నాయుడు గారు కొత్త విధానానికి రూపకల్పన చేశారు. కేంద్రంతో కూడా మాట్లాడారు, కేంద్రం ఒప్పుకొని ఇంతకుముందే జేపీ నడ్డా గారు, కేంద్ర ఆరోగ్య సంక్షేమ శాఖ మంత్రి, ఆయన కూడా ఒక లేఖ రాశారు రాష్ట్ర ప్రభుత్వానికి, we are ready for it అని.
ఓకే.
సో కేంద్రం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది కాబట్టి కొత్త పాలసీ తోటి మళ్ళా టెండర్లు పిలుస్తారు. ఇప్పుడు రావడానికి అవకాశం ఉంది. అంటే ఇప్పుడు దాకా మనం ఏం అర్థం చేసుకోవాలి, ఇప్పుడు Chandrababu నాయుడు గారు తయారు చేసిన పాలసీ అనేది ప్రైవేట్ వాళ్ళకి దోచిపెట్టడానికి కాదు కదా, ప్రైవేట్ వాళ్ళకి కనీసం లాభం ఇచ్చేది కూడా కాదు.
అవును.
కేవలం సర్వీస్ ఓరియంటెడ్గా ఆయన రూపొందించారు. కానీ సర్వీస్ చేయడానికి అని ఎదురు డబ్బులు పెట్టడానికి ప్రైవేట్ వాళ్ళు సిద్ధంగా ఉంటారు కాబట్టి ఎవరు రాలేదు. ఇది రియాలిటీ. ఇప్పుడు కొద్దిగా మార్పులు చేసి ప్రైవేట్ వాళ్ళని కూడా పరిగణన తీసుకుంటే ఇక రాబోయే కాలం వస్తారేమో. ఇప్పుడు రెండు వాదనలు ఏదో ఒకదాన్ని వైసీపీ ఒప్పుకోవాలిగా. ఒకటి జగన్ బెదిరింపుల వల్ల అన్నా ఒప్పుకోవాలి, లేదు Chandrababu నాయుడు గారు లాభం ప్రైవేట్ వాళ్ళు కలగకుండా దోచిపెట్టడం కాకుండా ప్రజలకు ప్రభుత్వానికే లాభం కలిగేలా పాలసీ రూపొందించారని ఒప్పుకోవాలి.
అవును.
రెండోది సచిన ఒప్పుకోరు వాళ్ళు.
అవును.
Chandrababu నాయుడు గారు జనం కోసం పాలసీ తయారు చేశారంటే వైసీపీలో ఒప్పుకోరు. ఇక మొదటిదే ఒప్పుకోవాలి, జగన్ బెదిరింపులు భయపడండి అంటే జగన్ ఒక రౌడీలాగా చూస్తున్నారా అంటే ఇప్పటికీ జగన్ అంటే పారిశ్రామికవేత్తలకు భయం ఉంది, పెట్టుబడిదారులకు భయం ఉంది, సంపన్నులకు అంటే ఎవరైతే పెట్టుబడి పెట్టి నాలుగు ఉద్యోగాలు క్రియేట్ చేస్తారో, ఎవరైతే డెవలప్మెంట్ మోడ్లో ముందుకెళ్తారో వాళ్ళందరికీ జగన్ అంటే భయం అని ఒప్పుకున్నట్టేనా? అంటే జగన్ ఇక బెస్ట్ రౌడీ ఆఫ్ 2025 అవార్డు ఇచ్చేయచ్చా? జగన్ ఏదో అంటాడు కదా సెలవులు కప్పండి సత్కరించండి అని, సెలవులు కప్పి సత్కరిద్దాం బెస్ట్ రౌడీ ఆఫ్ 2025 అని.
అదే.
అంటే వైసీపీ వాదనలోనే ఒక వింత వాదన ఉంది. ఇప్పుడు నేను జగన్ పాలసీ ఏంది, ఇప్పుడు తీసుకొచ్చిన Chandrababu నాయుడు గారి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పాలసీ ఏంది అనేది క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, వైసీపీ ఏం చెప్తుంది, 17 మెడికల్ కాలేజీని జగన్మోహన్ రెడ్డి గారు సాధించారని చెప్తుంది. అది నిజం కాదు.
అవును.
నిజం కాదు అంటానికి ఏంటంటే 2019లో కేంద్ర ప్రభుత్వం సెకండ్ టైం మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పాలసీ మేకింగ్ చేశారు WHO report ప్రకారం.
ఓకే.
ఆ రిపోర్ట్ ప్రకారం దేశంలో డాక్టర్ల సంఖ్య చాలా తక్కువ ఉంది, జనాభా అనేవి విపరీతంగా పెరుగుతుంది, డాక్టర్లు మాత్రం చాలా తక్కువగా ఉన్నారు.
అవును.
సో డాక్టర్ల సంఖ్యను పెంచుకోవాలంటే మెడికల్ విద్యను పెంచాలి. భారతదేశంలో మెడికల్ విద్య అవైలబుల్గా లేకపోవడం వల్ల విదేశాలకు పోయి చదువుకుంటున్నారు.
అవును.
సో ఆ పరిస్థితి నుంచి మన వాళ్ళని మనం సేవ్ చేసుకోవాలి, డాక్టర్ల సంఖ్యను కూడా పెంచుకోవాలని చెప్పేసి మెడికల్ కాలేజీలకి ఎక్కువ సంఖ్యలో పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ఒక పాలసీ తీసుకున్నారు. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ 17 మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు. అటను కూడా తెలంగాణకి 28 మెడికల్ కాలేజీ శాంక్షన్ చేశారు.
అవును.
వివిధ జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు. ఎవరండి కడతామంటే అన్నిటి పర్మిషన్ ఇవ్వడానికి ఆ రోజు కేంద్రం సిద్ధంగా ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ 17 మెడికల్ కాలేజీలు అందుబాటులోకి వచ్చాయి. మళ్ళీ దాంట్లో కేంద్రం ఫండింగ్ కూడా ఉంది, మేమే డబ్బులు ఇస్తాం మీరు కట్టండి అని కూడా కేంద్రం చెప్పింది.
ఓకే.
రాష్ట్రం పెట్టాల్సిన తక్కువ ఖర్చు. మరి 17 మెడికల్ కాలేజీని 2020లోనే సాధించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, వాళ్ళు చెప్తున్న లెక్క ప్రకారం 2024 దాకా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారుగా.
4 సంవత్సరాలు వాళ్ళు కట్టిన కాలేజీలు ఎన్ని?
పూర్తి చేయలేదు. 4.
4 లేదా 5. వాళ్ళు 5 అని చెప్పుకుంటున్నారు, రియాలిటీలో 4 కనపడుతున్నాయి.
అవును.
సరే 4 5 అనుకుంది ఎగ్జాంపుల్. ఇప్పుడు నీకు వచ్చినటువంటి 5 సంవత్సరాల పరిపాలనలో 4 సంవత్సరాల్లో 4 మెడికల్ కాలేజీలు 5 మెడికల్ కాలేజీలు కడితే మొత్తం 17 కంప్లీట్ కావడానికి ఎంత టైం పట్టింది? 2034 దాకా పట్టింది.
2034 వరకు.
అని నిజానికి ఈ వేరువేరు చోట్ల బిల్డింగ్లు కదా, ఒకే టైంలో నిర్మాణం కంప్లీట్ చేయొచ్చు కదా, కానీ ఎందుకు చేయలేదు?
అవును.
నిజంగా నీకు అంత చిత్తశుద్ధి కనుక ఉంటే మెడికల్ కాలేజీల మీద, మెడికల్ విద్య మీద, పేదవాళ్ళ మీద అంత చిత్తశుద్ధి కనుక ఉండుంటే అన్ని బిల్డింగ్లు కంప్లీట్ చేసి క్లాసులు స్టార్ట్ అయ్యి ఉండాలి కదా, ఎందుకని చేయలేదు?
అవును.
నువ్వు చెప్పినటువంటి లెక్క ప్రకారం ఎప్పుడు కంప్లీట్ కావాలి అసలు? 2034 దాకా శాంక్షన్ అయిన 17 మెడికల్ కాలేజీలు అందుబాటులో రావు. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం చెప్తుంది అన్ని మెడికల్ కాలేజీల్ని వేగవంతంగా డెవలప్ చేయాలి, 2028 లోపు క్లాసులు కూడా స్టార్ట్ కావాలని ఆలోచిస్తూ ఉంది.
అవును.
అందుకని పీపీపీ సహకారాన్ని, ప్రైవేట్ వాళ్ళ సహకారాన్ని కూడా తీసుకుంటారు. ఇప్పుడు 2028లోనే 17 మెడికల్ కాలేజీలోకి అందుబాటులోకి వచ్చి Chandrababu నాయుడు గారి పాలసీ మంచిదా? 2034 దాకా ఆగాలనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ మంచిదా? ఇంకోటి కూడా, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేతిలో మెడికల్ కాలేజీలు ఉంచారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది ఏంది?
అవును.
పేదవాడికి విద్య అందాలంటే ప్రభుత్వం చేతిలో ఉండాలని. మరి జగన్మోహన్ రెడ్డి గారు 4, 5 మెడికల్ కాలేజీలు క్లాసులు కూడా స్టార్ట్ చేశా అని చెప్తున్నారు కదా, ఆ మెడికల్ కాలేజీల్లో 50% సీట్లు సెల్ఫ్ ఫైనాన్సింగ్ కింద అమ్మేశారు, అంటే మేనేజ్మెంట్ కోటా కింద అమ్మేశారు.
ఓకే.
ప్రభుత్వమే మేనేజ్మెంట్ అయినప్పుడు మేనేజ్మెంట్ కోటా ఏంటండి?
అవునవును.
ప్రభుత్వమే మేనేజ్మెంట్ కదా, ప్రైవేట్ లేదు కదా ఇక్కడ.
అవును. లేదు.
కానీ 12 లక్షలకి మేనేజ్మెంట్ కోటా, 20 లక్షలకి ఎన్ఆర్ఐ కోటా 15% సీట్లు అమ్మారు. 35% మేనేజ్మెంట్ కోటా కింద 12 లక్షలకి అమ్మారు. ఏంది ఇది? అదే ప్రభుత్వం మేనేజ్మెంట్ అయితే ప్రభుత్వం చేతిలో ఉంటే ఫ్రీగా సీట్లు వస్తాయని ప్రజలు భావిస్తారు, మినిమం ఫీజుకు వస్తాయని.
ఫ్రీగా సీట్లు అవుతారు భావిస్తారు. అవును.
కానీ ప్రభుత్వమే సీట్లు అమ్మటం ఏంటి? ఆ డబ్బులు ఎవరి జేబులో పోయినాయి? అంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారు చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వమే మెయింటైన్ చేసినటువంటి మెడికల్ కాలేజీలో 35% కన్వీనర్ కోటా ఉంటే, ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో 50% కన్వీనర్ కోటా ఇస్తామని చెప్తున్నారు. అంటే ఒక 15% కన్వీనర్ కోటా పెంచుతామంటున్నారు. ఈ కన్వీనర్ కోటా సీట్ ఎవరికి దక్కుతాయి?
అవును. ప్రజలకు దక్కు, పేద విద్యార్థులు.
పేద విద్యార్థులకి. అంటే మెడికల్ ఎంట్రన్స్లో మెరిట్ ఉన్న వాళ్ళు, తర్వాత రిజర్వేషన్ అభ్యర్థులు, వీళ్ళంతా పేదవాళ్ళు కదా.
అవును.
అంటే పేదవాళ్ళకు ఒక 15% సీట్లు ప్రతి కాలేజీలో పెరుగుతున్నాయి.
అదనంగా పెడతారు.
అందులో 17 మెడికల్ కాలేజీలు అందుబాటులో రాబోతున్నాయి.
అవును.
17 మెడికల్ కాలేజీలు అందుబాటులో రాబోతున్నాయి. ప్రతి కాలేజీలో ఒక 15 సీట్లు అదనంగా పేదవాళ్ళకి దక్కబోతా ఉన్నాయి. మెరిట్ ఉన్న వాళ్ళకి, రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి దక్కబోతా ఉన్నాయి. ఏ పాలసీ మంచిది? 35% కన్వీనర్ కోటా మాత్రమే ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ మంచిదా? 50% కన్వీనర్ కోటా ఇచ్చే Chandrababu నాయుడు గారి పాలసీ మంచిదా? 2028 లోపు క్లాసులు స్టార్ట్ కావాలనుకున్న Chandrababu నాయుడు గారి పాలసీ మంచిదా? 2034 దాకా కంప్లీట్ కావాలని జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ మంచిదా?
రెండోది, ప్రైవేటు వాళ్ళు ఇన్వాల్వ్ అయినప్పుడు మెయింటెనెన్స్ ప్రైవేట్ వాళ్ళ చేతిలో ఉన్నప్పుడు, అంటే అజమాయిషీ ప్రభుత్వం అందే, పెత్తనం ప్రభుత్వం అందే, పాలసీ ప్రభుత్వం అందే, మెయింటెనెన్స్ మాత్రమే ప్రైవేట్ వాళ్ళది.
అవును.
ప్రైవేట్ వాళ్ళ చేతిలో మెయింటెనెన్స్ ఉన్నప్పుడు జవాబుదారీతనం ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ అండి, మీరు కృష్ణా జిల్లా కాబట్టి, ఉమ్మడి కృష్ణా జిల్లా కాబట్టి చెప్తున్నాను.
అవును.
గుడివాడ కొడానాని ఉన్నాడు, మొన్న అనారోగ్యం వచ్చింది.
అవును.
ఏం దగ్గరలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ హాస్పిటళ్ళు లేవా?
అమెరికా వెళ్ళాడు ఆయన.
ఎందుకు? సరే అమెరికా పోయి హైదరాబాద్ అయితే వచ్చాడుగా,
హైదరాబాద్ కంపల్సరీ వస్తాడు.
మరి ఎందుకు హైదరాబాద్ వచ్చాడు? ఆడ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో డెవలప్ చేసినటువంటి ఆసుపత్రులు ఉన్నాయి కదా, కట్టిన మెడికల్ కాలేజీలు, దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఆసుపత్రులు ఉన్నాయి కదా, మరి అక్కడ చూసుకోవాల్సింది కదా.
అవునవును.
అదే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోడికత్తి దాడి జరిగినప్పుడు ఎక్కడికి వచ్చి వైద్యం చేయించుకున్నారు?
ఎందుకు చిన్న రాయి తగిలితేనే.
సరే రాయప్పుడు అక్కడే ఉన్నట్టున్నారు. కానీ కోడికత్తులు దాడి జరిగినప్పుడు వైజాగ్లో ఫ్లైట్ ఎక్కువ వచ్చి హైదరాబాద్లో వచ్చి వైద్యం చేయించుకున్నాడుగా.
అవును.
అంటే వాళ్ళకి మాత్రం కార్పొరేట్ వైద్యం కావాలి, ప్రైవేట్ వైద్యం కావాలి. పేదవాళ్ళకి ప్రైవేట్ వైద్యాన్ని, కార్పొరేట్ వైద్యాన్ని ప్రభుత్వం కొంత ప్రైవేట్ వాళ్ళతో చేతులు కలిపి అందిస్తామంటే మాత్రం ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు ఓపీ ఫ్రీ అన్నారు, out patient, in patient free అన్నారు, ప్రజలకు ఖర్చు లేదు, ప్రజలకు బాధ లేదు. తర్వాత 50% కన్నడ కోట ఇస్తున్నామని జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ కన్నడ కోట సీటు పెంచుతున్నారు విద్యలో.
అవును.
వైద్యంలో ఇబ్బంది లేదు, విద్యలో ఇబ్బంది లేదు. బీమా కింద వైద్యాన్ని ప్రభుత్వం భరిస్తుంది.
అవును.
విద్యలో 50% సీట్లని 35% నుంచి కన్నడ కోటాను పెంచుతున్నారు. మరి ఏంటి ప్రజలకు నొప్పి కలగకుండా కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీలన్నీ అందుబాటులో తీసుకొచ్చి ఎక్కువ మంది వైద్యులను తయారు చేయాలనేటువంటి కృతలక్ష్యంతో ఉంటే ఏంటి ఇప్పుడు వైసీపీ కొన్న కడుపు నొప్పి? అంటే వైసీపీ కొన్న కడుపు నొప్పి ఏంటంటే, మామూలుగా ప్రభుత్వం చేతుల్లో పెట్టుకొని బిల్డింగ్లన్నీ కట్టేసి కమిషన్ కట్టుదాం అనుకున్నామే, మెడికల్ సీట్లన్నీ అమ్మి డబ్బులు కొల్లగొడదాం అనుకున్నామే, మొత్తం ప్రైవేట్ వాళ్ళతో ప్రభుత్వంతో కలిపి అన్ని మెడికల్ కాలేజీలు అందుబాటులో తీసుకొచ్చి ఎక్కువ మంది డాక్టర్ని తయారు చేసి డెవలప్మెంట్ అని Chandrababu నాయుడు గారు అంటున్నారే. ఎక్కువ మంది చదువుకున్న వాళ్ళు అయితే చదువుకున్న వాళ్ళు ఎవరు వాళ్ళు కోట్లేరు.
అవును.
ఇప్పుడు గతంలో నేను చెప్పిన స్టేట్మెంట్ కాదు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు చెప్పిన స్టేట్మెంట్, పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మీకు ఓట్లు పడలేదంటే ఆ ఓట్లు మాయి కాదన్నాడు.
చదువు.
ఆ ఓట్లు మాయి కాదన్నాడు, ఆయనే ఒప్పుకున్నాడు ఆ ఓట్లు మాయి కావని. ఎక్కువ మంది చదువుకుంటే వాళ్ళు ఓట్లేరు.
అదే అదే.
మరి చదువు అందరికీ అందుబాటులో ఉంటే ఎట్టా? అందులో మెడికల్ విద్య అందరికీ అందుబాటులో ఉంటే ఎట్టా? అందరూ చదువుకుంటే ఎట్టా అనేది జగన్మోహన్ రెడ్డి గారు. అంటే ఆయన చదువులు అంటే అర్థమయ్యేది బిల్డింగ్లకి రంగులు వేయటం, ఒక బాత్రూమ్ కట్టి ఇక స్కూల్ కట్టానని బిల్డప్లు ఇవ్వటం ఇది కాదు కదా. టీచర్ల నియామకం, అదే కాలేజీలు అయితే మెడికల్ కాలేజీలు అయితే ప్రొఫెసర్ల నియామకం. అసలు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో 4-5 మెడికల్ కాలేజీలు కంప్లీట్ అయినాయి అంటున్నారు కదా. నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు ప్రతి కాలేజీకి నోటీస్ ఇచ్చారు, చెక్ చేసుకోండి ఒకసారి.
అవును.
సరిగా అంటూ ఎక్విప్మెంట్ లేదు. మెడికల్ కాలేజీ అంటే అండి నాణ్యమైనటువంటి వసతులు ఉండాలి, లేకపోతే సరైనటువంటి వైద్యం, అంటే సరైన వైద్యుడు కనుక మెడికల్ కాలేజీలో తయారు కాకపోతే అతను బయటకు వచ్చి ఏం వైద్యం చేస్తాడు?
ఎక్విప్మెంట్ ఉండాల్సిందే కదా కంపల్సరీ.
ఖచ్చితంగా ఎక్విప్మెంట్ ఉండాలి, ప్రొఫెసర్స్ ఉండాలి, సరైనటువంటి విద్యా బోధన అక్కడ జరగాలి.
జరగాలి.
కానీ అది జరగకుండా ఎన్ని కాలేజీలు కట్టానంటే మాత్రం ఏం లాభం? జవాబుదారీతనం లేకుండా. ప్రతి మెడికల్ కాలేజీ జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి కాలేజీలకి ఎన్ఎంసీ నోటీసులు ఉన్నాయి, నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు. సరైన ప్రొఫెసర్స్ లేరని ఒక కాలేజీకి, సరైనటువంటి వసతులు లేవని ఇంకో కాలేజీకి. ఇది కాదు కదా కట్టడం అంటే. కట్టడం అంటే బిల్డింగ్ కాదు కదా, కాలేజీ అంటే బిల్డింగ్ కాదు, కాలేజీ అంటే బిల్డింగ్ కాదు. నాణ్యమైన విద్యని అందించగలిగేటువంటి వసతులతోటి, ప్రొఫెసర్లతోటి క్వాలిటీని మెయింటైన్ చేస్తూ ఉండాల్సింది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ బాధ్యత తీసుకుంటుంది. ఆ బాధ్యత తీసుకోవడం జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చట్లేదేమో నా అభిప్రాయం.
ఓకే, thank you అండి. నమస్కారం.